అందరికీ రామ్ రామ్. మీరు అయితే అరుణాచలంకి అయితే వచ్చేసినాము. నిన్న అయితే తిరుపతిలో ఉన్నాం కదా, నా మొబైల్ అయితే ఖరాబ్ అయిపోయింది. అసలు యాక్చువల్లీ తిరుపతి vlog చేసినా కానీ మొత్తం అయితే ఖరాబ్ అయిపోయింది. ఒక్క వీడియో కూడా తీయలే నేను తిరుపతి గురించి అయితే. ఈరోజు అయితే అరుణాచలంకి అయితే వచ్చినాం. పొద్దున పొద్దున అయితే ఇప్పుడు ఫైవ్ థర్టీ ఏమో అయింది టైం అయితే. సో ఇప్పుడు మేమైతే టెంపుల్ దగ్గర అయితే వచ్చేసినాము. ఇప్పుడైతే GiriPradakshina అయితే స్టార్ట్ అయితే చేస్తున్నాము. సో ఇక మా మావాడు జంగులు, మావాడు గుండు బాసు. సో మేమైతే ఇప్పుడు గిరి GiriPradakshina అయితే స్టార్ట్ అయితే చేస్తున్నాము. సో ఫోర్టీన్ కిలోమీటర్ అయితే ఉన్నది. మనం అయితే ఫోర్టీన్ కిలోమీటర్ అయితే నడవాలి. మన ఈ టెంపుల్ చుట్టూ అయితే ఒక రౌండ్ అయితే వేయాలి. అప్పుడే ఫోర్టీన్ కిలోమీటర్ మన GiriPradakshina అయితే అయిపోతుంది. సో అందరూ అయితే స్టార్ట్ చేసారు, మేము కూడా స్టార్ట్ స్టార్ట్ చేసినాం. పొద్దున పొద్దున అయితే స్టార్ట్ చేస్తున్నాము. తర్వాత అంటే మాకు అంటే తొందరగా అయిపోవాలని ఒక ఫోర్ త్రీ ఫోర్ అవర్స్ అయితే టార్గెట్ పెట్టినాము. ఫోర్ అవర్స్లో అయితే మా GiriPradakshina అయితే కంప్లీట్ అయితే అయిపోవాలి. సో మా అయితే టెంపుల్ గాయస్ GiriPradakshina అయితే స్టార్ట్ అయితే చేసినాము, నడుస్తున్నాము. సో మేమైతే గోపురం ముందర అయితే మొకేసినాము, స్టార్ట్ అయితే చేసినాము. ఇప్పుడైతే మనం అయితే ఫోర్టీన్ కిలోమీటర్ అయితే నడవాలి. ఇప్పుడే ఆటో రావాలా? సో గోపురం గోపురం కనిపిస్తుందా? మా వెనక అయితే ఉన్నది. టోటల్ గోపురం అయితే నా నాకు తెలిసి అయితే సెవెన్ ఉన్నాయి అనుకుంటా నేనైతే. సో మేమైతే ఇప్పుడు స్టార్ట్ చేసినాము. ఫోర్టీన్ కిలోమీటర్ ఇప్పుడైతే సిక్స్ ట్వంటీ అయితే టైం అవుతుంది. మా ఈ GiriPradakshina ఎప్పుడు ఎండ్ అవుతుందో మనకైతే తెలియదు. సో నా డౌట్ అయితే three three and half four hours last. So చూద్దాం ఫోర్ అవర్స్ లో అవుతుందా, మరి ఎక్కువ అవుతుందా తక్కువ అవుతుందా. సో చూద్దాము. వావ్, రథం అయితే పెద్దగా చాలా పెద్దగా ఉంది. ఇలా రథం రథం అయితే చాలా పెద్దగా ఉంది, బాగుంది, సూపర్ హైలైట్ గా ఉన్నది. అరే బాబ్రే, ఇటైతే ఇటైతే మస్తు అంటే మస్తు రథాలు అయితే ఉన్నాయి చూడొచ్చు. ఇది ఒక రథం, అది ఒక రథం, అది ఒక రథం, అది ఒక రథము. చక్రాలు చూడండి ఎంత పెద్దగా ఉన్నాయి, బాబ్రే మస్తు అయితే పెద్దగా ఉన్నది. సో గాయస్ ఇప్పుడైతే ఇంద్రలింగాన్ని అయితే దర్శించుకున్నాము. సో ఇప్పుడైతే నెక్స్ట్ లింగం దగ్గర అయితే వెళ్ళాలి. సో మనం ఇట్లా వెళ్ళే అయితే లింగాలు అయితే వస్తూనే ఉంటాయి. సో వాటిని అయితే దర్శకు దర్శించుకుంటా అయితే మనం అయితే తిరగాలి. ఇదే ఈరోజు మన పంతి పని. శివ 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 అనుకుంటా అయితే వెళ్ళిపోవాలి మనము. సో
అనుజ్ పెడతాం.
ఇప్పుడే ఇప్పుడే థర్డ్ లింగం అయితే దర్శనించుకున్నాము. యమలింగం దర్శనం అయితే అయిపోయింది. సో ఇంకా అయితే మాకైతే ten point forty ten point నాలుగు వందల మీటర్ అయితే ఇంకా అయితే ఉంది, మేము నడవాలి. సో మేము ఇప్పటివరకు అయితే three kilometre six hundred meter అయితే నడిచి అయితే వచ్చినాము. నాన్ స్టాప్ గా ఎక్కడైతే ఆగలేము. సో ఇప్పుడైతే ఇంకా ముందుకు వెళ్తున్నాము. ఇంకా మాకైతే ఇప్పుడు త్రీ లింగాలు అయితే దర్శనం అయితే కంప్లీట్ అయితే అయిపోయింది. సో ఇప్పుడైతే ఇంకా టెన్ పాయింట్ ఫార్టీ అంటే ten point four hundred meters అయితే ఇంకా బాకీ అయితే ఉన్నది. సో ఇదే రెస్ట్ అయితే తీసుకున్నాము మంచిగా. మేమైతే మనమైతే వరుణలింగం దగ్గర అయితే వచ్చినాము, వరుణలింగము. సో ఇప్పుడు పోయి లోపల పోయి అయితే దర్శనించుకుందాము. గాయస్, గిరి ప్రదర్శనలో అయితే మన సక్సెస్ఫుల్ గా అయితే టెన్ కిలోమీటర్ అయితే అయిపోయింది. ఇంకా అయితే జస్ట్ అయితే ఫోర్ కిలోమీటర్ అయితే ఉన్నాయి. మన వాళ్ళు అయితే ఫాస్ట్ గా అయితే పోతున్నారు. సో ఫాస్ట్ వాళ్ళ గురించి అరే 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 ఇట్రా. ఓ అబ్బా, ఓ మనకైతే ఇట్లా అయితే ఏడ ఏడ పడితే ఆడ ఉన్నది ఫైవ్ హండ్రెడ్ మీటర్ కిలోమీటర్స్ అయితే. సో మనం ఇట్లా అయితే కూకోవచ్చు, రేట్ తీసుకోవచ్చు. మనకి ఇంకా ఫోర్ కిలోమీటర్ అయితే ఉన్నది. సో టెన్ కిలోమీటర్ అయితే సక్సెస్ఫుల్ గా అయితే కంప్లీట్ అయిపోయింది మనకు. ఇంకా ఫోర్ కిలోమీటర్ మొత్తం చెమటలు పట్టేస్తున్నాయి. మేము పొద్దున పొద్దున వచ్చేస్తున్నాం, అందుకోసం అయితే మంచిగా అయిపోయింది. ఇప్పుడైతే ఎండ అయితే వచ్చేసింది. ఇప్పుడు కొంచెం కష్టం అయితే అవుతుంది. ఓ ఫారెన్ తాత ఎక్స్ మీద వెళ్తున్నాడు, ఫారెన్ తాత. ఇక్కడైతే చాలా మంది అయితే ఫారెన్ వాళ్ళు ఉన్నారు, బైక్ మీద స్కూటీ మీద వెళ్తున్నారు. ఇంకా ఫోర్ కిలోమీటర్ వెళ్దాం guys. Finally finally fourteen kilometer అదే సక్సెస్ఫుల్ గా అయితే నడిచినాము. అదిగో మన స్టేట్ అయితే గోపురం అయితే కనిపిస్తుంది. ఇంకా హండ్రెడ్ టూ హండ్రెడ్ మీటర్ మాత్రమే ఉన్నది. సో ఫోర్టీన్ కిలోమీటర్ జస్ట్ ఒక two kilo twelve kilometer twelve kilometer అయిన తర్వాత కాలు అయితే కొంచెం గుంజుతుంది, ఇంకా కింద నుంచి అయితే కొంచెం మంట లేస్తుంది. కానీ మాత్రం ఫైనల్ గా మనం అయితే గోపురం దగ్గర అయితే వచ్చేసినాము. టెంపుల్ లోపలికి వెళ్ళి అయితే ముందైతే దర్శనం అయితే చేసుకోవాలి. చూద్దాం. ఇక్కడ అయితే బండ్లు అయితే మస్తు హెవీ అవుతుంది. నా వాయిస్ ఎట్లా అనిపిస్తుందేమో నీకు నాకైతే తెలియదు. సో లోపల పోయితే దర్శనం తీసుకుందాము. మొబైల్ ఆలో ఉందో లేదో మనకైతే తెలియదు. సో చాలా ఖుషి అయితే అవుతున్నాము. ఫోర్టీన్ కిలోమీటర్ అయితే నడిచేసినాం సక్సెస్ఫుల్ గా. సో అదిగో గోపురం. సో ఇక్కడ ఇక్కడైతే మనము GiriPradakshina స్టార్ట్ చేసినాము, ఆ ప్లేస్ కి అయితే వచ్చేసినాం గాయస్. ఇన్నే ఇక్కడ నుంచి అయితే స్టార్ట్ చేసినాము.
గోపురం ఎంత పెద్ద గోపురం ఉందా అంటే అల్ట్రా వైడ్ లో కూడా వస్తుంది, అంత పెద్ద గోపురం అయితే ఉన్నది. సో ఫైనల్ గా అయితే కంప్లీట్ అయితే అయిపోయింది GiriPradakshina అయితే ఫోర్టీన్ కిలోమీటర్ సక్సెస్ఫుల్ గా. సో ఇప్పుడైతే లోపల వెళ్ళి అయితే మన దేవుడిని అయితే దర్శనం దర్శనం అయితే చేసుకుందాము. ఎంత ఎంత మంది ఉన్నారో ఏమో మనకైతే తెలియదు. సో చూద్దాము, వేరే లెవెల్ కనిపిస్తుంది గోపురం. ఇంకా లోపల ఎట్లా ఉంటుందో, మొబైల్ ఆలో ఉన్నారో లేదో మనకైతే తెలియదు గాయస్. గాయస్ ఇప్పుడు అయితే దర్శనానికి అయితే వెళ్తున్నాము. సో ఇగో ఇట్లా లోపల వెళ్ళాలి. సో మా వెనక అయితే చూడండి ఎంత పెద్ద గోపురం ఉందంటే అసలు ముఖద్వారం అసలు చెప్పలేని ఇంత మరీ హైట్లో ఉన్నది. ఇట్లా ఈ టెంపుల్ చుట్టూ అయితే ఉన్నాయి, అక్కడ ఉన్నది, మళ్ళా ఇక్కడ ఉన్నది, మళ్ళీ ఈడ ఉన్నది. సో ఇట్లా అయితే కొన్ని గోపురాలు అయితే ఉన్నాయి. సో చూద్దాము, లోపల వెళ్దాము, ముందు వెళ్దాము. సో తర్వాత దర్శనం చేసుకొని తర్వాత మాట్లాడదాం. మన యువరాజ్, మనకు ఈ టెంపుల్లో అయితే టోటల్ అయితే ఎన్ని గోపురాలు ఉన్నాయి బాబు? నాలుగు. నీ స్వామి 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 గాయస్, ఈ సర్కిల్లో నుంచి first, second, third, fourth, fifth, sixth, seventh, eighth, ninth, total అయితే మనకు అయితే నైన్ గోపురం అయితే ఇక్కడ నుంచి కనపడతాయి. మిగతా అయితే మనం ఎక్కడ వెళ్ళినా ఎక్కడ నుంచి అయితే కనపడదు. సో సెంటర్ పాయింట్ అయితే ఇదే. ఇక్కడ నుంచి అయితే టోటల్ వ్యూ అయితే ఉన్నది అరుణాచలంది అయితే. సో ఇది అయితే కథ.